హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? దీపావళి స్టార్ట్ అయింది కదండి. దీపావళి సందర్భంగా మనం ఇంట్లో ఉన్న వాటితోని ఇల్లంతా ఇట్లా సింపుల్గా అలంకరించేసుకోవచ్చు. పువ్వులు పువ్వులతో అండి బాగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఎలా చూడాలని చూద్దరుగాని వీడియో చూడండి. ఇల్లంతా ఎట్లా అలంకరించానో. మనం గుమ్మానికి ఎదురుగా మనం ఇట్లా అందంగా మనం ముగ్గులు వేసుకొని లక్ష్మీ పాదాలు వేసుకొని ఇట్లా మనము దీపాలతో అలంకరించుకోవచ్చు అండి. వీడియోకి వెళ్ళి చూద్దాం. చూడండి, యాలకులు ఉన్నాయి కదండి, ఆ యాలకుల్ని తీసుకోవాలి. గులాబీ పూలు ఫస్ట్ టిప్ అండి. ఈ గులాబీ పూలని యాలకులతో మనం మాల చేద్దాము. చూడండి, వాటర్ పోసుకుని ఒక ప్లేట్లో కొంచెం వాటర్ పోసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఏంటంటే జవాది పౌడర్ ఉండేది కదండి, ప్రతి షాప్లో చిక్కిద్ది జవాది పౌడరు. మీరు ఏ షాప్లో అడిగినా జవాది పౌడర్ ఇస్తారు. మంచి సుగంధాల వాసన వచ్చిద్దండి. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చిద్దండి. ఇంట్లోకి రాగానే మంచి సువాసనగా ఉండిద్ది. మీకు కూడా యూజ్ఫుల్ అయితే యూజ్ చేయండి. ఈ యాలకుల్ని వాటర్లో వేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టాలి. ఇప్పుడు ఈ లోపు మనం ఈ గులాబీ రేకులని మనం చించుకుందాము. నేను ఉట్టి యాలకుల మాల కాకుండా గులాబీ పూలతో కూడా కలిపి కడుతున్నాను మాల. బాగుంటుంది గుచ్చుకుంటే సూదితో. సూది తీసుకొని ఇప్పుడు ఆరు పేటలు వేసుకోవాలండి. చూడండి, మనం రెండు పేటలు వేసుకుంటే ఇట్లా ఆరు పేటలు వేసుకొని సూది ఇట్లా గుచ్చుకొని ఈ సూదిని తెల్ల దారంతోనే గుచ్చుకోవాలండి. ఇట్లా పసుపు రాసుకుందాం సూదికి, ఈ దారానికి అంతా పసుపు రాసుకుందాం. ఇలా రాసుకొని ఏదైనా బంగాళదుంప కానీ ఏదైనా సపోర్టింగ్గా మనం పెట్టుకొని ఇట్లా గుచ్చుకుందామండి. ఇప్పుడు పసుపు రాసుకున్న దానికి ఇట్లా బంగాళదుంప తీసుకొని గుచ్చుకొని చూడండి, ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి. సింపుల్గా అమ్మవారికి ప్రీతివంతమైంది యాలకుల మాల అండి. యాలకుల మాల వేసుకొని మనం పూజ చేసుకుంటే మనం ఏదైనా కోరిక అనుకున్నా నెరవేరిద్ది. మీరు తప్పకుండా ట్రై చేయండి. యాలకుల మాల అచ్చంగా యాలకుల మాల కాకుండా మన దగ్గర ఏదైనా పువ్వులు ఉన్నా కానీ ఇలా మనం డెకరేషన్లా గుచ్చుకోవచ్చు అండి యాలకులతో. నేనైతే గులాబీ పూలతో యాలకులు గుచ్చి ఇలా చేస్తున్నాను అంట. మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక లైక్ చేస్తే ఏంటంటే పక్కన వాళ్ళకి షేర్ అయ్యిద్దండి. తప్పకుండా లైక్ చేయండి, మీరు మర్చిపోమాకండి. చూడండి, నేను ఇట్లా గుచ్చుతున్నాను. ఫస్ట్ ఒక యాలక్కాయలు మాత్రం ఒకటే గుచ్చాను, రెండు ట్రిపుల్ యాలక్కాయలు మాత్రం రెండు రెండు గుచ్చాను. మీకు కూడా యూజ్ఫుల్ అయితే చిన్న బొమ్మకైతే లక్ష్మీదేవి ఫోటో అయితే ఇట్లా మన చిన్న మాల, పెద్ద పెద్ద ఫోటో అయితే పెద్ద మాల కుట్టుకోండి. ఇప్పుడు రెండో వీడియోలోకి వెళ్దాము. చూడండి, దూది దూదిని మనం బయట కొనుక్కొచ్చుకుంటాం కదండి, చిన్న చిన్న ఒత్తులు ఇట్లా ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు సింపుల్గా. ఇట్లా మనం తడి చేసుకుని పసుపు రాసుకొని చేతికి ఇలా మనం తిప్పుకోవడమేనండి దూదిని. ఇట్లా ఒకలాగా మీకు కూడా యూజ్ఫుల్ అయితే యూజ్ చేసుకోండి. మనం దీపావళి రోజున ఇలాంటి ఒత్తులు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదండి, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే అలా అన్ని చేసుకోవచ్చు అండి. నేను మూడు విధాల ఒత్తులు తయారు చేసి చూపిస్తాను.
చూడండి, ఇంతే. ఇదే ప్రాసెస్తో మీరు కూడా చేసుకోండి. పసుపు రాసుకుని ఇట్లా మెల్ల తిప్పుకుంటే మనం పొడవుగా మనం ఒత్తులు బాగా తొందరగా కాలిపోకుండా ఉంటాయండి. మీకు కూడా యూజ్ఫుల్ అయితే యూజ్ చేయండి. చూడండి, అలాగే ఇంకొకలాగా ఒత్తులు చూపిస్తాను నేను. ఈ మాత్రం ఐదు ఒత్తులు చేశానండి మీకు చూపిస్తానికి. నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పొడవుగా మనం దీపారాధన చేస్తానికి పొడవుగా ఒత్తులు చేస్తున్నాను. ఇలానండి, చేత్తో రఫ్ చేస్తే చాలండి, ఇలా ఒత్తులు తయారవుతాయి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. పూజకి మనం దూది కొనుక్కొచ్చుకొని ఇంట్లోనే ఇట్లా చేసుకోవచ్చు అండి ఖాళీ టైంలో. మీకు కూడా యూజ్ఫుల్ అయితే యూజ్ చేసుకోండి. మన దీపావళికి ఈ ఒత్తులు బాగా అవసరము. చూడండి, ఇట్లా చేసేసుకోవడం చిన్న ప్రాసెస్. అలాగే అమ్మవారికి ఇష్టమైన దూదిమాల కూడా చేసి చూపిస్తాను. చూడండి, దూదులు నేను ఐదు చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తాను ఇలా చేస్తున్నాను. ఇదిగోండి, దూది కూడా ఇలా మనం మెల్ల తిప్పుకోవడం కొంచెం కొంచెం పసుపు ఇట్లా రఫ్ లాగా చేసేసి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వదులుకుంటా మనం దండ తయారు చేసుకుందాం. చూడండి, ఇట్లా దండలాగా తయారు చేసుకుంటే దూదిమాల అమ్మవారికి ఎంతో ఇష్టమైన దూదిమాలను చేసుకోవచ్చండి. పువ్వులలాగా తెల్ల తెల్లగా పువ్వుల్లాగా అనిపిస్తుంది చూడండి. అలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మాలలాగా అల్లుకోవచ్చు. చూడండి, మీకు ఎలా నచ్చిందని నచ్చిందని నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయండి లైక్ చేయండి అడుగుతున్నాను అని అనుకోమాకండి. మీరు ఒక లైక్ చేయడం వల్లే వేరే వాళ్ళకి షేర్ ఇద్దండి. చూడండి, ఇట్లా గోధుమ పిండి గోధుమ పిండి కొంచెం వాటర్ పోసి నానబెట్టాను. చపాతీ ముద్దలాగా కలుపుకున్నానని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. ఎంత నానితే అంత సాఫ్ట్గా వస్తాయి. దీన్ని బాల్స్ లాగా చేసి ఇట్లా మనం దీపాలు తయారు చేయడమేనండి. నేను అదివరకు వీడియోలో పెట్టాను చూడండి, షార్ట్లో పెట్టాను. ఇలా దీపాలు తయారు చేసుకుంటే సరిపోద్దండి. మనకి ఎన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలు చేసుకోవచ్చు. చూడండి, ఇంతేనండి, స్క్రబ్లా చేసేసుకోవడమే. నేను కలపడం చూపిలేదు మీకు. ప్రతి వాళ్ళకి వచ్చేది ఏం లేదండి. గోధుమ పిండిలో కొంచెం వాటర్ పోసుకొని చపాతీ ముద్దలా కలిపి నానబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే సాఫ్ట్గా వస్తాయి. ఇవి తీసుకెళ్ళి దీపాలు ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకొని మనం ఎండలో పెట్టుకుంటమేనండి. మన దీపాలు రెడీ అయిపోతాయి. కొనే ఖర్చు లేకోకుండా ఇంట్లోనే మనం తయారు చేసేసుకోవచ్చు. మీకు యూజ్ఫుల్ అయితే యూజ్ చేసుకోండి. అలాగే మనం ఇందాక తయారు చేసాం కదండి ఒత్తులు, కొంచెం నూనెలో ముంచి మన ఆవు నెయ్యిలో కానీ కొంచెం నూనెలో నువ్వుల నూనెలో కానీ వేసి ఇట్లా చేసుకోవడమే. ఇప్పుడు ఈ చపాతీ ముద్ద మిగిలింది కదండి, రెండు మూడో ట్రిప్పు మూడో టిప్ అండి. ఈ సస్విక్ తీసుకొని ప్లేట్లో ఇట్లా ఎల్లడుపుకున్న ప్లేట్ తీసుకొని సస్విక్ వేసుకుందాం. ఇలా వేసుకొని మనం డెకరేషన్ చేసుకోవచ్చు అండి. మనం ఇంట్లోనే అన్నీ ఇంట్లో ఉన్న చిక్కే వాటితోనే ఇల్లంతా మనం డెకరేషన్ చేసుకోవాలి. దీపాలకి మనం హాల్లో పెట్టుకోవచ్చు అండి, బాగా డెకరేషన్ చేసుకోవచ్చు. మన దగ్గర రంగులు ఉంటాయి కదండి, ఆ రంగులు మనం ఇట్లా వేసుకోవచ్చు. మనకి ఎంత ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వేసుకోవచ్చు అండి. ఇంట్లో అందంగా అలంకరించుకోవచ్చు. నేను మాత్రం ఇట్లా పెయింటింగ్ రంగు రంగులు వేసాను. పెయింటింగ్స్ ఉన్నా పెయింటింగ్స్ వేసుకోవచ్చు అండి, లేదంటే పువ్వులతో మనం డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా నేను సస్విక్ తీసుకొని ఇట్లా తిప్పుకుంటున్నాను.
చూడండి, మీకు కూడా నచ్చితే ఈ టిప్ కూడా యూస్ చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేస్తున్నాం, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను సస్వికి కూడా వేసుకున్నాను. ఎలా అనిపించింది మీకు? మనం ఇప్పుడు దీపాలు కూడా వెలిగించి చూపిస్తాను. మనం ఇందాక చేసుకున్నాం కదండి దీపాలు, ఇలా వెలిగించి ఇలా చూస్తున్నాను. మనం నైట్ పూట మాత్రం బాగా అట్రాక్టింగ్ అనిపిస్తుంది, వచ్చిన చుట్టాలకు కూడా బాగా నచ్చిద్దండి. ఇంటి కలకలలాడుతా దీపావళి రోజున ఇల్లంతా కలకలలాడుతూ ఉండిద్ది. మనం దేవుడి పటాల గదిలో కూడా ఇట్లా చేసుకో పెట్టుకోవచ్చండి. చూడండి, మీకు ఎట్లా నచ్చింది చూడండి. ఇప్పుడు మూడో టిప్పు, ఈ ప్లేట్ అంతా మనం కలర్ ఒక రెడ్ కలర్ వేసేసుకుంటున్నాను. ఈ రెడ్ కలర్ అంతా వేసుకొని ఇప్పుడు నేను అమ్మవారి పాదాలు వేసుకుంటున్నానండి. అమ్మవారు మన ఇంట్లోనే నిలవ ఉండేలాగా మనం అమ్మవారి పాదాలు వేసుకోవచ్చండి. లక్ష్మీ కటాక్షం కలిగిద్ది. మీకు నచ్చినట్టు నచ్చింది చూడండి. నేను ఎట్లా వేసుకున్నాను, చేత్తోనే ఈ ప్లేట్ మీద ఇట్లా అమ్మవారి పాదాలు ఇట్లా వేసుకుంటున్నాను. ఎంత బాగా వస్తున్నాయి అండి చూడండి. మనం సింపుల్గా వేసుకోవచ్చు, రాదు అంటాక లేదని ట్రై చేస్తే తప్పకుండా వచ్చిద్ది. ఇంట్లో ఉన్న వాటితోనే మనం అనేక విధాలుగా చక్కగా ఇల్లంతా అలంకరించుకోవచ్చు. ఇక చూడండి, నేను ఇట్లా సింపుల్గా ఎలా తయారు చేసిన ఇంట్లో ఎంత కలకలలాడతా ఇట్లా ఫ్లవర్ అటు ఇటు పెట్టుకొని మనం దీపం వెలిగించుకోవచ్చు. మనం తయారు చేసుకున్న దీపాలే ఎంతో అందంగా రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ లాస్ట్ ఐదో టిప్ అండి చూడండి. ఈ టిప్ ఏంటంటే గడప గడప కాడ మనం బయట గుమ్మం కాడ అందంగా ఇట్లా పసుపు పూసుకొని ఇట్లా అలంకరించుకోవచ్చు. పొద్దున్నే ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ ఇట్లా ఇంటి ముందు వేసుకుంటే బాగుంటుందండి. నెగిటివ్ ఎనర్జీ పోయి నెగిటివ్ ఎనర్జీ వచ్చిద్ది, నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, ఫ్లవర్స్తో నేను ఎలా చేస్తున్నాను, అమ్మవారి పాదాలు కూడా వేసుకుంటున్నాను. ఇది బియ్యపిండి అండి. బియ్యపిండి తీసుకుంటే కీటకాలు కూడా తింటాయండి, మంచి ఆరోగ్యం మంచిదండి. ఇంటి ముందు వేసుకుంటే బియ్య పిండితో కూడా ఇట్లా వేసుకుంటూ ఉండండి, మంచిది. చూడండి, నేను బియ్య పిండితో అమ్మవారి పాదాలు ఇట్లా దీపాలలాగా ముగ్గులు అవన్నీ వేసుకుంటున్నాను. మనకి వేసే ముందు అలా వచ్చేస్తూ ఉంటాయండి మన ముగ్గులు కూడా. చక్కగా నీట్గా వేసుకోవచ్చు. ఆలోచనిస్తే ఏదైనా తప్పదండి, చక్కగా వేసుకోవచ్చు ఇంటి ముందు ఇలా చిన్న చిన్న ముగ్గులతోనే. నేను ఓన్లీ పువ్వులు ముగ్గులు రంగులు ఉంటే చాలు, ఇంట్లో అన్నీ వచ్చేస్తాయి. మన ఫ్లవర్స్తో కూడా బాగా డెకరేషన్ చేసుకోవచ్చు సింపుల్గా. ఇంటి ముందు చూడండి కలకలలాడితే ఎంత బాగుందో, ఇల్లంతా పచ్చగా బాగా అలంకరించేసుకోవచ్చు. నేను దీపాలు కూడా అవి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇప్పుడు మనం దీపాలు కూడా వెలిగించుకున్నాను, తయారు చేసుకున్న దీపాలు కూడా ఇలాగే చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా మనం దీపావళి రోజు వెలిగించుకుంటే ఇల్లంతా కలకలలాడుతా బాగుంటుందండి. హ్యాపీ దీపావళి అండి అడ్వాన్స్ అందరికీ. చూడండి, దీపావళి వచ్చేసింది. ఇలా మీకు కూడా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. ఎక్కడ మిస్ కాకండి, ఫుల్ వీడియో చూడండి. ఇట్లాంటి కొత్త కొత్త రకాలన్నీ మీ ఇంటి ముందు ఉంటాయి చూడండి. మనం అందరం ఇట్లా వేసుకోవచ్చు మన ఇంటి ముందు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాం. Bye bye.